నా వాయిస్ కట్. మాజీ మంత్రివర్యులు కోట్నాక్ భీమరావు గారి యొక్క 22వ వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి మరి వారి యొక్క తనయులు కోట్నాక్ రమేష్ గారు, అదేవిధంగా ప్రాజెక్ట్ అధికారి ఖుష్బు గుప్తా గారు, జీసీసీ చైర్మన్ కోట్నాక్ తిరుపతి గారు, అదేవిధంగా మహిళా సంఘం సభ్యురాలు మరి ఈశ్వరిబాయి గారు, ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యురాలు మరి నీలాబాయి గారు, మిగతా వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు మన దుర్గు సాబ్, తిరుపతి సాబ్, అదేవిధంగా బొంత ఆశిరెడ్డి కావచ్చు, ఏపీఓ జనరల్ కావచ్చు, అదేవిధంగా ఏపీఓ పీడీజీ కావచ్చు, భాస్కర్ సార్ కావచ్చు, మిగతా మీడియా మిత్రులకి, వచ్చినటువంటి కోట్నాక్ భీమరావు అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కోట్నాక్ భీమరావు యొక్క ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా కోట్నాక్ భీమరావు గురించి చెప్పాలంటే చాలా ఎక్కువ ఉంది. మరి ఒక స్ఫూర్తిదాత, మొట్టమొదటి గ్రాడ్యుయేట్గా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ పోర్ట్ఫోలియో గిరిజన శాఖ మంత్రిగా మరి కేవలం తెలంగాణలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతను చేసిన సేవల్ని మనం మరవలేము. మరి వారి హయాంలో ఈ ప్రాంతంలో రోడ్డు సౌకర్యం కావచ్చు, ఆశ్రమ పాఠశాల బలోపేతం కావచ్చు, ఉన్నటువంటి ఐటీఐ కావచ్చు, అదేవిధంగా ఏవైతే ఎక్స్ రోడ్డు ఉన్నటువంటి గిరిజనుల గిడ్డంగులు కావచ్చు, ఇలా చెప్పుకుంటే పోతే చాలా రకాలుగా వారు ఏర్పాటు చేసినవి ఉన్నాయి. మరి ఆ రోజుల్లో కూడా విద్యా వ్యవస్థ మీద ప్రత్యేకమైన చొరవ తీసుకొని మరి విద్యా వ్యవస్థనే బాగుపడి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాయనే ఆలోచనతోటి ఆ రోజు విద్యా వ్యవస్థ బలోపేతంలో భాగంగానే మరి ఆశ్రమ పాఠశాలలో ఏర్పాటు క్రియాశీలకమైన పాత్ర పోషించేసి మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఆశ్రమ పాఠశాల ఏర్పాటుకు మరి ఎక్కడైతే ఫిఫ్త్ షెడ్యూల్ లేనటువంటి ప్రాంతాలు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐటీఐ కేంద్రాలు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, వరంగల్ కావచ్చు, వీటిలో అదేవిధంగా షెడ్యూల్ ప్రాంతమే కాకుండా మైదాన ప్రాంతంలో కూడా ఉన్నటువంటి గిరిజనుల కోసం ప్రత్యేకించి హాస్టల్ ఏర్పాటు కోసం ఆ రోజుల్లో తను కృషి చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ శాఖ మంత్రిగా ఆ శాఖ నుండే వ్యవస్థలో భాగంగా మరి ఏం చేయాలో ఆ రోజుల్లో భవిష్యత్ తరాలను ఉద్దేశించుకొని ఆ రోజుల్లో అతని యొక్క ఆలోచన విధానాన్ని ఆ రోజుల్లో వాళ్ళు ముందు, సరే, మేము పుట్టి ఉంటాం కానీ మాకు అసలు తెలియదు. మరి ఆ రోజుల్లో నేను చదువుకునేది ఆశ్రమ పాఠశాల ఇక్కడే ఎస్టీ బాయ్స్ హాస్టల్లో.
అప్పుడు కోట్నాక్ భీమరావు యొక్క ఇల్లు దానికి అపోజిషన్ దగ్గరనే ఉంటది. మరి చాలా మంది చెప్తుండే కోట్నాక్ భీమరావు ఇల్లు ఇక్కడని. సరే, వారి వారసులుగా మరి ఈరోజు కోట్నాక్ రమేష్ గారు కావచ్చు, మరి చనిపోయిన సుధాకర్ రావు గారు కావచ్చు, సుధాకర్ కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారు కావచ్చు, సరస్వతి కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ వారసులుగా ఉన్నారు. మరి వారి యొక్క వారసత్వంలో భాగంగానే ఈరోజు కోట్నాక్ లక్ష్మి గారు, కోవ లక్ష్మి గారు మరి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఆ రోజుల్లో ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మరి జిల్లా పరిషత్ చైర్మన్‌గా వారు చేస్తున్నారు. ప్రస్తుతం కూడా వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వారు అడుగుజాడల్లో మరి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళు కూడా రాజకీయ వారసులకు బయటికి రావడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంతంలో 30 సంవత్సరాల క్రితం తర్వాత మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ బిడ్డకి నాకు అవకాశం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కల్పించడం అనేది జరిగింది. నేను కూడా ఎలక్షన్ ప్రచారంలో కోట్నాక్ భీమరావును స్ఫూర్తిగా తీసుకుని వారు చేసిన సేవలను గుర్తు చేస్తూ నాకు ఒకసారి ఆ ఆదివాసీ బిడ్డకి ఆ రోజుల్లో కోట్నాక్ భీమ్ ఏమీ లేని రోజుల్లో, ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆ రోజుల్లో చేశారు. వాళ్ళనే స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజుల్లో నా దగ్గర కూడా ఏమి లేవు. మరి వాళ్ళ స్ఫూర్తితోటే తప్పకుండా ఒకసారి అవకాశం కల్పించాలని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా వేడుకోవడం అనేది జరిగింది. నేను కూడా వేడుకుంటే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీర్వదించి నన్ను చట్టసభలో పంపించారు. మరి ఆ రోజుల్లో కోట్నాక్ భీమరావుని గుర్తు చేసి తర్వాత కోట్నాక్ భీమరావు తర్వాత మొట్టమొదటి వ్యక్తి, అదేవిధంగా పార్టీ పరంగా చూసుకున్నా మొట్టమొదటి సెకండ్ నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ఎన్నికవడం నిజంగా సంతోషకరం. మరి నాకు అనుభవం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఉట్నూరు మండల కేంద్రంలో ఒక వర్ధంతి కార్యక్రమాన్ని ఈ రకంగా ఏ రోజు కూడా నిర్వహించలేదు. దానికంటే ముందు నిర్వహించారా లేదా నాకు తెలియదు, కానీ చాలా సందర్భాల్లో వాళ్ళ ఇంటి నుంచి, ఇదే కోట్నాక్ రమేష్ ఇంటి నుంచి, అక్కడి నుంచి కొంతమంది డోలు వాయిద్యాలతో పాటు వచ్చి కేవలం టెంకాయ కొట్టి డిస్పోజ్ అయ్యేవాళ్ళు. కానీ ఈసారి కొంత ఇనిషియేటివ్ తీసుకొని రాజ్గోండ్ సేవా సమితి ఆధ్వర్యంలో మరి వాళ్ళు నా దగ్గర రావడం అనేది జరిగింది. మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మరి ఆ రోజుల్లో ఉన్నారు. మరి ప్రస్తుతం మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా అతను చనిపోయిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి తప్పకుండా ఈసారి అతని యొక్క జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయాలని వాళ్ళు నాకు వేడుకోవడం అనేది జరిగింది. సరే, తప్పకుండా మీరు మాట్లాడండి అని నేను వాళ్ళకు కూడా చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా పిఓ మేడం గారికి కూడా మరి మాట్లాడి, సరే వాళ్ళు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామంటే పిఓ గారు కూడా వాళ్ళని స్పందించి వాళ్ళు కూడా పిఓ మేడం కూడా పూర్తి సహకారం చేయడం అనేది జరిగింది. కాబట్టి ఏదేమైనా సరే చనిపోయినటువంటి వాళ్ళని గుర్తించడం మన బాధ్యత. చాలా మంది బతికుండగా అనేక రకాలుగా మాట్లాడతారు, కానీ చనిపోయిన తర్వాత వాళ్ళ గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ మరి భవిష్యత్ తరాలకు అందించే ప్రయత్నంలో మనం అందరం కూడా చేయాలి. మరి ఈ ప్రాంతంలో చేశారు, ఎవరెవరైతే ఏమేమి చేశారో మరి కీర్తి చేసినటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయాలని చాలా మంది ఇంతకుముందు మాట్లాడడం అనేది జరిగింది. సరే, ఏదేమైనా సరే మరి అందరి నిర్ణయమే నా నిర్ణయంగా మీరందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని తప్పకుండా ఏదైతే చేద్దామని మీరు అనుకుంటున్నారో తప్పకుండా వాళ్ళ యొక్క విగ్రహాల ఏర్పాటు కోసం నా వంతు కూడా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, తప్పకుండా కోట్నక భీమరావు గారు వాళ్ళు ఆ రోజుల్లో ఏ స్ఫూర్తితోటైతే ఆ రోజు అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టారో, వాళ్ళ యొక్క అడుగుజాడల్లో వాళ్ళు ఏదైతే మంచి చేశారో దాన్ని స్వీకరించి భవిష్యత్ తరాలకు కూడా తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా PO గారు కూడా చాలా స్పష్టంగా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ, తప్పకుండా IAS అధికారుల సపోర్ట్ కావచ్చు, అధికారుల సపోర్ట్ కావచ్చు, రాజకీయ నాయకుల సపోర్ట్ ఉన్నప్పుడు తప్పకుండా ఈ ప్రాంతాలన్నీ కూడా బాగుపడతాయి. ఈ ప్రాంతంలో ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం దిశగా మనమందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ రోజుల్లో రోడ్లు వేయడం కొట్నక భీమరావు గారిని మరి రోడ్లు లేవు. మరి ఇప్పటికే తెలుసు. మరి మొన్న నేను అసెంబ్లీలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల గురించి మాట్లాడడం అనేది జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతమైన సమస్యల మీద అధికారులతో రివ్యూ మీటింగ్ తీసుకొని, ముఖ్యంగా PO గారు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద ఆమె ప్రత్యేకమైన చొరవ తీసుకొని అన్ని రిపోర్ట్స్ కూడా పంపిస్తూ ఉన్నది, పైకి ఉన్నది. తప్పకుండా ఆమె కూడా మరి ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం మరి వాళ్ళు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉట్నూరు కేంద్రంగా ఎన్నైతే ఆ రోజులు ఏర్పాటు చేసిన IDA వ్యవస్థ కావచ్చు, గిరిజన సహకార సంబంధించి ఏవైతే గిడ్డంగులు కావచ్చు, వాటన్నిటి కూడా బలోపేతం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా ఐడీఏల కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి మరి వాటిని స్ట్రెంథెన్ చేయాలనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఏది ఏమైనా సరే ఈ ప్రాంత ప్రజల కోసం, గిరిజనుల కోసం ఏర్పడిన ఐడీఏలు ఏవైతే ఉన్నాయో, భీమరావు యొక్క ఆలోచన విధానం ఇవన్నీ కూడా వాటిని కూడా భవిష్యత్ తరాలకు అందించే విధంగా నాతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కొట్నక భీమరావు గారు మన మధ్య లేకపోవడం మరి చాలా బాధాకరం తప్పకుండా. కానీ మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే మధ్య కాలంలో ఎవరిని గుర్తు చేస్తారంటే వాళ్ళు చేసిన మంచిని గుర్తు చేస్తారు. ఈ రోజు మనం ఈ రోజు వేదిక ఏర్పాటు చేసుకొని వాళ్ళ గురించి మాట్లాడుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనులు, ఆ యొక్క మంచి పనుల్ని అందరికీ తెలిసేటట్టు మనం చేయడం మనందరి బాధ్యత. తప్పకుండా ఆ రకంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, మరి ఈ రోజు నన్ను కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మరి నిర్వహణ కమిటీకి, మిగతా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.